Hello friends, welcome back to B V all in one channel. ఈరోజు మీకు టెట్ అండ్ డిఎస్సికి సంబంధించి లేటెస్ట్ అప్డేట్ మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఎవరు స్కిప్ చేయకుండా వినండి, లేకపోతే మధ్యలో విన్నట్లయితే అర్థం కాదు. మా బీవీ ఆల్ ఇన్ వన్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. మీరు బెల్ ఐకాన్ని ప్రెస్ చేసినట్లయితే నేను డిఎస్సికి కానీ టెట్కి కానీ ఏ వీడియోస్ చేసినా మొట్టమొదటిగా మీకు ఈ నోటిఫికేషన్ అనేది వస్తుంది. ఇంకా మీకు ఏమైనా డౌట్స్ ఉన్నట్లయితే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. టెట్కి సంబంధించి ఒక స్టేట్మెంట్ మనకి ఈనాడు పేపర్లో వేశారండి. చూడండి, హెడ్డింగ్ టెట్కు ఫిబ్రవరి ఒకటి నుంచి దరఖాస్తులు, విడివిడిగా టెట్ డిఎస్సి నిర్వహణకు ప్రణాళిక, త్వరలో డిఎస్సిలో సిక్స్ థౌజండ్ పోస్టుల ప్రకటన. అంటే మనకి టెట్ వేరే పెడతారా, డిఎస్సి వేరే సపరేట్ ఉంటుందా అనేది మనకి ఈ స్టేట్మెంట్లో తెలుస్తుందండి. ఉపాధ్యాయ అర్హత పరీక్ష టెట్ డిఎస్సిని విడివిడిగా నిర్వహించాలని ప్రభుత్వం నిర్ణయించింది. చూడండి, ఇక్కడ మనకి టెట్ అనేది సపరేట్గా, డిఎస్సి అనేది సపరేట్గా నిర్వహిస్తారండి. అంటే మనకి డిఎస్సి కంటే ముందుగానే టెట్ వస్తుందని దీన్ని బట్టి తెలుస్తుంది. టెట్ను ఫిబ్రవరి ఒకటి నుంచి దరఖాస్తులు స్వీకరించనున్నారు. దరఖాస్తుల ఆధారంగా పరీక్షల షెడ్యూల్ నిర్ణయిస్తారు. దరఖాస్తులు భారీగా వస్తే పరీక్షలు నిర్వహణకే పదహైదు రోజులు పట్టే అవకాశం ఉంది. టెట్తో పాటే టెన్ టు ఫిఫ్టీన్ డేస్ అటు ఇటుగా డిఎస్సికి దరఖాస్తుల స్వీకరణ, పరీక్షల నిర్వహణ చేపట్టాలని ప్రభుత్వం ప్రాథమికంగా నిర్ణయించింది. అంటే ఇక్కడ మనకి ఫస్ట్ టెట్ అనేది నిర్వహిస్తారు. అది ఎప్పుడు? ఫిబ్రవరి ఫస్ట్ నుంచి టెట్ నిర్వహించాలని వీరు నిర్ణయం తీసుకున్నారనమాట. ఒకవేళ టెట్ ఫస్ట్ స్టార్ట్ చేశారనుకోండి, టెన్ టు ఫిఫ్టీన్ డేస్ ఆ వాటికే మనకి ఎగ్జామ్ పెట్టడానికే టైం సరిపోతుంది. అంటే షెడ్యూల్ ప్రకారం ఉంటాయి కదండి, ఎస్జిటి కానీ పీజీటీకి కానీ అలా షెడ్యూల్ ప్రకారం వాటికే టైం సరిపోతుంది. తర్వాత ఆ రిజల్ట్ వచ్చిన కొన్ని రోజులకి మళ్ళీ డిఎస్సి నోటిఫికేషన్ అనేది మనకి విడుదల చేస్తారు. పరీక్షల నిర్వహణ చేపట్టాలని ప్రభుత్వం ప్రాథమికంగా నిర్ణయించింది. ఈ మేరకు డిఎస్సిలో ఆరు వేల పోస్టులను భర్తీ చేసేందుకు ప్రభుత్వానికి పాఠశాల విద్యాశాఖ ప్రతిపాదనలు పంపింది. అంటే డిఎస్సి పోస్టులు సిక్స్ థౌజండ్ ఉన్నాయని అంచనా మాత్రమే. ఉపాధ్యాయ పోస్టులు భర్తీ టెట్ డిఎస్సికి ఈ నెల ముప్పై ఒకటిన జరిగే మంత్రివర్గ సమావేశంలో ఆమోదం తెలపనున్నారు. అనంతరం షెడ్యూల్ ప్రకటిస్తారు. అంటే థర్టీ ఫస్ట్న ఒక మీటింగ్ ఉంటుందండి మంత్రివర్గ సమావేశంలో. ఈ TET D S C separate separate conduct చేయాలా, ఒకటేసారి కండక్ట్ చేయాలా అనేసి వాళ్ళు అక్కడ ఆమోదం తీసుకుంటారు. అనంతరం మళ్ళీ మనకి వచ్చి షెడ్యూల్ అనేది ప్రకటిస్తారు.
మొదట టెట్ నిర్వహించి ఫలితాలు ఇచ్చిన తర్వాత డిఎస్సి పరీక్ష నిర్వహిస్తారు. డిఎస్సిలో టెట్ మార్కులు ట్వంటీ పర్సెంట్ వెయిటేజీ ఉంటుంది. టెట్ డిఎస్సిలకు కంప్యూటర్ ఆధారిత పరీక్ష నిర్వహిస్తారు. అంటే మనకి టెట్ ఎగ్జామ్ అనేది ఏమిట్లో ఉంటుంది అంటే ఆన్లైన్లో ఉంటుందండి. పూర్తిగా ఆన్లైన్. మా ముందు కూడా మనకి ఆన్లైన్లోనే పెట్టారు కదా, ఇప్పుడు కూడా సేమ్ అదే విధంగా ఆన్లైన్లోనే కండక్ట్ చేస్తారు. టెట్ రిజల్ట్స్ వచ్చిన తర్వాత మాత్రమే డిఎస్సి అనేది మనకి కండక్ట్ చేస్తారు. మనకి ముందు ఒక డౌట్ ఉండింది కదండి, బీఈడి వాళ్ళు కూడా ఎస్జిటి పోస్టులకు అర్హులేనా అని మనకు డౌట్ ఉండింది. కానీ ఇక్కడ క్లారిటీ ఇచ్చారు చూడండి, డిఈడి వారికి మాత్రమే ఎస్జిటి అర్హత, అంటే డైట్ చేసిన వారు మాత్రమే ఎస్జిటికి అర్హులు, బీఈడి చేసిన వాళ్ళు ఓన్లీ పీజీటీకి మాత్రమే అర్హులని తెలుస్తుంది. సెకండ్ గ్రేడ్ టీచర్ ఎస్జిటి పోస్టులకు paper one, school assistant paper two విడివిడిగా టెట్ నిర్వహిస్తారు. అంటే పేపర్ వన్ సపరేట్గా, పేపర్ టూ సపరేట్గా, ఎస్జిటీలకు వేరే పీజీటీలకు వేరే సపరేట్గా ఉంటుందండి. ఎస్జిటి పోస్టులకు డిఈడి లేదా నాలుగేళ్ల బ్యాచిలర్ ఆఫ్ ఎలిమెంటరీ ఎడ్యుకేషన్ చదివిన వారు మాత్రమే అర్హులు. టెట్ రాసేందుకు ఓసీలకు ఇంటర్మీడియట్లో ఫిఫ్టీ పర్సెంట్ మార్కులు, ఎస్సీ ఎస్టీ బీసీ దివ్యాంగులకు ఫార్టీ ఫైవ్ పర్సెంట్ మార్కులు ఉండాలి. మనకి టెట్ ఎగ్జామ్లో క్వాలిఫై కావడానికి కానీ ఎస్సీ ఎస్టీ బీసీ దివ్యాంగుల అభ్యర్థులకు డిగ్రీలో అర్హత మార్కులు ఫార్టీ పర్సెంట్ ప్రభుత్వం నిర్ణయించింది. అంటే మనకి డిగ్రీలో ఈ పర్సెంటేజ్ ఓసీలకైతే ఫిఫ్టీ, బీసీలకైతే ఫార్టీ ఫైవ్, ఎస్సీ ఎస్టీలకైతే ఫార్టీ పర్సెంట్ ఉండాలి మనం టెట్ రాయడానికి. మనము టెట్ ఎగ్జామ్ రాయాలంటే మనకి ఇక్కడ పర్సెంటేజ్ అనేది ఇచ్చారండి. ఓసీలకైతే ఫిఫ్టీ పర్సెంట్, ఎస్సీ ఎస్టీలకి, బీసీ దివ్యాంగులకి అంటే పిహెచ్ క్యాండిడేట్స్కి ఫార్టీ ఫైవ్ పర్సెంట్ మార్కులు ఉండాలండి. వాళ్ళు మాత్రమే మనము టెట్ రాయడానికి ఎలిజిబుల్. దీన్ని ఒకేసారికే అనుమతించి గత ప్రభుత్వం టూ థౌజండ్ ఎయిటీన్లో చివరిసారిగా డిఎస్సి నిర్వహించారు. మొత్తం ఏడు వేల తొమ్మిది వందల రెండు పోస్టులకు ప్రకటన ఇవ్వగా ఆరు లక్షల ఎనిమిది వేల మంది దరఖాస్తులు వచ్చాయి. గతంలో ఎస్జిటి పోస్టులకు బీఈడీ చేసిన వారికి అర్హత కల్పించినందున ఈ పోస్టులను డిఎస్సి టెట్ కలిపి హండ్రెడ్ పర్సెంట్ మార్కులకు నిర్వహించారు. టీజీటీ వారికి ఆంగ్ల భాషలో స్క్రీనింగ్ పరీక్ష నిర్వహించారు. ఈసారి టెట్ డిఎస్సి విడివిడిగా నిర్వహించాలని రాష్ట్ర ప్రభుత్వం భావిస్తుంది. టెట్ డిఎస్సి రెండింటికి దరఖాస్తుల స్వీకరణ పూర్తయ్యే నాటికి ఎన్నికల షెడ్యూల్ వచ్చే అవకాశం ఉంది. అంటే ఇక్కడ చూడండి, ముందు మనకి టూ థౌజండ్ ఎయిటీన్లో ఒకేసారి డిఎస్సి టెట్ రెండు ఒకేసారి నిర్వహించారు. కానీ ఇప్పుడు మాత్రం రెండు విడివిడిగా నిర్వహిస్తారు. అది కూడా ఎన్నికల షెడ్యూల్ వస్తుందేమో అని అందరు భయపడుతున్నారు. చూద్దాం, వేచి చూద్దాం. మరి ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మా BV all in one ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ఇంకా ఇలాంటి లేటెస్ట్ అప్డేట్ కోసం మా BV ఆల్ ఇన్ వన్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ఇంకా మీకు ఏమైనా డౌట్స్ ఉన్నట్లయితే కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. Thanks for watching.